శివపార్వతులు ఓ రోజు వన విహారానికి వెళ్తారు. అక్కడ పార్వతీదేవి కొలనులోనుంచి ఏడు దోసిళ్లతో నీళ్లు తీసుకుని తాగుతుంది. అప్పుడు సద్యోగర్భంలో ఏడుగురు కన్యలు పుడతారు. నీళ్లు తాగితే పిల్లలు పుట్టడం ఏంటని ఆశ్చర్యపోయిన పార్వతీదేవి పరమశివుడి వద్దకు వెళ్లి విషయం చెబుతుంది. తనవల్లే జన్మించిన ఆ ఏడుగురు కుమార్తెలను తమ వెంట కైలాసానికి తీసుకెళ్దామని పరమేశ్వరుడిని ప్రాధేయపడుతుంది. పార్వతీదేవిని వద్దని వారించిన శివుడు వారి జన్మల వెనక అసలు రహస్యమేంటో వివరిస్తాడు. ఆ ఏడుగురు కుమార్తెలు స్వతంత్ర ప్రవృత్తితో ఉంటారని, అందుకే వారిని వదిలేసి మనం వెళ్ళిపోదామని పార్వతీదేవితో చెబుతాడు. మరివారికి రక్షణ కల్పించేది ఎలా, వారిని కంటికి రెప్పలా చూసుకునేది ఎవరు అని పార్వతీదేవి అడగ్గా పరమేశ్వరుడు ఓ గణాన్ని సృష్టించి pothuraju అని పేరు పెడతాడు. ఆ ఏడుగురిని pothuraju కంటికి రెప్పలా కాపాడాలని ఆదేశించి